Dear students, welcome to Nag updates. T S EAPCET twenty twenty ఫోర్కు apply చేసిన విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. తొందరలోనే మనకు TS EAPCET పరీక్షలు జరగనున్నాయి. మే ఏడవ తేదీ నుంచి అగ్రికల్చర్కి సంబంధించిన పరీక్షలు, అదేవిధంగా మే ఏడవ తేదీ నుంచి ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన పరీక్షలు జరగనున్నాయి. ఈ సందర్భంగా EAPCET కన్వీనరు, అదేవిధంగా ఉన్నత విద్యామండలి చైర్మన్ వీరందరూ కలిసి విద్యార్థులకు కొన్ని రకాలైన సలహాలు ఇవ్వడానికి ఒక మీటింగ్ని అయితే కండక్ట్ చేశారు. అందులో TS EAPCET ఏ విధంగా జరుపుతారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అదేవిధంగా విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి చెప్పారు. దాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కాలేజీల్లో ప్రవేశానికి జేఎన్టీయూహెచ్ ఈ సంవత్సరం మనకు A P EAPCET twenty twenty four పరీక్షల్ని పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసిందని చెప్పేసి ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి గారు తెలియజేశారు. ఈ ఎంట్రన్స్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి వచ్చే నెల అంటే మే ఏడు ఎనిమిది తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించిన ఎంట్రన్స్, అదేవిధంగా తొమ్మిది పది పదకొండు తేదీల్లో ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన ఎగ్జామ్స్ జరుగుతాయని చెప్పేసి చెప్పారు. మొత్తం మీద TS EAPCETకు మూడు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారని, అగ్రికల్చర్, ఫార్మసీ సంబంధించి మనకు సోమవారం నుంచినే హాల్ టికెట్ల డౌన్లోడ్ ప్రక్రియ ప్రారంభమైంది. మనకు అంటే ఇంజనీరింగ్ వాళ్ళు మాత్రము మే ఒకటవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుంచి మనకు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా ఈసారి EAPCETలో ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అమలు చేస్తున్నట్టుగా చెప్పారు. విద్యార్థులు ఆన్లైన్ దరఖాస్తులో పెట్టిన ఫోటో అభ్యర్థి ఫేస్తో సరిచూసి లోపలికి అనుమతిస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా విద్యార్థులు తొంభై నిమిషాలకు ముందే సెంటర్లోకి అనుమతిస్తారు. అంటే మనకు తొమ్మిది గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, ఏడున్నర నుంచినే మనకు ఎగ్జామ్ సెంటర్లోకి పంపిస్తారు. ప్రారంభం అవుతూనే అంటే తొమ్మిది తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా లోపలికి పంపరు. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే తర్వాత బాధపడి లాభం లేదు. ప్రతి సంవత్సరం ఈ విధంగా విద్యార్థులు ఇబ్బంది పడుతుంటారు.
సెల్ ఫోను, అదేవిధంగా ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ లోపలికి పంపరు. అంటే సెల్ ఫోన్ కావచ్చు, స్మార్ట్ వాచ్ కావచ్చు, ఇలాంటివి లోపలికి పంపరు. అదేవిధంగా నీళ్ళ సీసాలు కూడా తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. అదేవిధంగా విద్యార్థుల చేతుల మీద గోరింటాకు కానీ పచ్చబొట్లు కానీ ఉంటే అనుమతించరు. ఇది జాగ్రత్తగా చూసుకోండి. గోరింటాకు కానీ పచ్చబొట్లు కానీ ఉండకూడదు. అదేవిధంగా మనకు విభజన చట్టము జూన్ రెండవ తేదీ వరకు అమలులో ఉంది. కాబట్టి ఈ నోటిఫికేషను అంతకంటే ముందే విడుదల వెలువడింది కాబట్టి దాని ప్రకారమే ప్రవేశాలు కల్పిస్తారు అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ఎవరైనా విద్యార్థులు ఇంకా కూడా అప్లై చేయాలనుకుంటే మే నాలుగు వరకు ఐదు వేల ఫీజుతో అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా అగ్రికల్చర్ ఫార్మసీకి నూట ముప్పై ఐదు కేంద్రాలు, ఇంజనీరింగ్కి నూట అరవై ఐదు నూట అరవై ఆరు కేంద్రాలు ఏర్పాటు చేశారు. తెలంగాణలో హైదరాబాదు, నల్గొండ, కోదాడ, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేటలలో, అదేవిధంగా ఏపీలో అయితే కర్నూలు, విజయవాడ, విశాఖ, తిరుపతి, గుంటూరులో మొత్తం నూట ముప్పై ఐదు కేంద్రాల్లో ఈ EAPCET పరీక్షను నిర్వహిస్తారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఫేషియల్ రికగ్నిషన్తో పాటు బయోమెట్రిక్ విధానంలో కూడా ఫోటో, అదేవిధంగా కుడి చేతి వేలిముద్ర ద్వారా సరిపోల్చి లోపలికి అనుమతిస్తారు. అంటే ఫేషియల్ రికగ్నిషన్ ఒకటే కాదు, మనకు బయోమెట్రిక్ కూడా తీసుకుంటారు. అదేవిధంగా విద్యార్థులు హాల్ టికెట్టు, అదేవిధంగా ఆన్లైన్లో దరఖాస్తు చేసినప్పుడు వచ్చిన ప్రింట్ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫోటో, బ్లాక్ లేదా బ్లూ పెన్ తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డు కానీ, లేదా చదివిన కాలేజీ గుర్తింపు కార్డు కానీ, లేదా పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ ఏదో ఒకటి మనకు సరిపోతుంది. దాదాపుగా మనకు ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, అందరి దగ్గర ఉంటుంది అది. అదేవిధంగా పరీక్ష హాల్లో ఇన్విజిలేటర్ సమక్షంలో విద్యార్థులు హాల్ టికెట్ మీద సంతకం చేయాల్సి ఉంటుంది. హాల్ టికెట్ కాదు, మనకు అప్లికేషన్ మీద ప్రింట్అవుట్ అప్లికేషన్ ఉంటుంది కదా, దాని మీద సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పటి వరకు ఇంకా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే EAPCET dot T S C H E dot A C dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇప్పుడు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించి అందుబాటులో ఉన్నాయి. రేపటి నుంచి అంటే ఒకటవ తేదీ నుంచి మనకు ఇంజనీరింగ్కి సంబంధించిన హాల్ టికెట్లు కూడా మనకు ఉంటాయి. Registration number, hall ticket number, అంటే second year hall ticket number, date of birth enter చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇవి అంటే ముఖ్యంగా మనము ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ తీసుకెళ్ళకూడదు, నీళ్ళ సీసాలు తీసుకెళ్ళకూడదు, గోరింటాకు పచ్చబొట్లు ఉండకూడదు. అదేవిధంగా ఒక ఫోటో తీసుకెళ్ళాలి, బ్లూ లేదా బ్లాక్ పెన్ తీసుకెళ్ళాలి, ఒక గుర్తింపు కార్డు తీసుకెళ్ళాలి. సో ఇవి జాగ్రత్తగా గుర్తుంచుకోండి, చక్కగా ఎగ్జామ్ రాయండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.